తెలంగాణ ప్రభుత్వంలో ఆయననే ఫస్ట్ వాగ్దానం చేసిండు, ఒకవేళ నేను ముఖ్యమంత్రిని అయితే ఖచ్చితంగా ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేస్తా అని చెప్పిండు. ఇప్పుడేమో ఆయన మాట తప్పిపోతున్నాడు. మేము ఇప్పటికీ మాకు 50,000 జీతం, ఇంతమంది ఉన్న ఏ ఒక్కరు కూడా 50,000 రూపాయల జీతం తీసుకోలేదు ఇంతవరకు. తెలంగాణ తీసుకోలేదు ఎవరు ఇంతవరకు 50,000 జీతం తీసుకున్న మా దాంట్లో ఆర్టీసీ కార్మికులు ఎవ్వరు ఉడకలేరు. కుక్కకు బొక్కేసినట్టు. ఒకవేళ నిండు గర్భిణీ ఉంటుంది, 9 నెలల కంటది అన్నప్పుడు ఇంట్లో అన్ని రెడీ చేసుకొని పెట్టుకుంటారు. అయినా మేము 2 సంవత్సరాల నుంచి వెయిటింగ్ చేసుకుంటూ కూర్చున్నాం. ఏ ఒక్క రోజైనా కార్మికుల గురించి ఆలోచన చేసిండా? చేయలేదు. ఆయన కావాలని చెప్పి మా మీద పక్షపాతం పెట్టుకొని దొరరాజ్యం అంటే ఏ విధంగా ఉంటుందో మాకు తెలియదు, కానీ ఈ రోజు దొరరాజ్యం మేము చూస్తున్నాం. ఖచ్చితంగా మేము గోనె బస్తాలు వేసుకొని 10 సంవత్సరాలు నడుచుకుంటూ చదువుకున్నాం. ఇలా మా ఉద్యోగం తీసేపిస్తారంటే ఆయన హక్కు ఆయన ఇది. మనం కష్టపడి చదువుకున్నాం, పిలిపి మమ్మల్ని ఉద్యోగం ఇచ్చిండు ఈయన. 33% రిజర్వేషన్ ఇచ్చి ఇంట్లో మేము కుండలో గుడ్డో ఏదో గడ్డో గొడ్డో మోసుకుంటూ కూర్చున్న వాళ్ళకి ఉద్యోగం ఇప్పించి ఇప్పుడు రోడ్ల మీద కూర్చుని పెడుతున్నాడు. అదే ఆయన పెళ్ళాన్ని కూర్చోబెట్టుకొని చూపి అని చెప్పి ఇప్పుడు ఏ విధంగా ఉంటుందో. ఆయన ఇంట్లో ఒక్కరికి ముగ్గురికి ఉండాలంట. మాకేమో మేము జీతం అడుగుతలేము, మాకేమైనా గవర్నమెంట్లో కలపమని చెప్పి అడుగుతున్నాం. కానీ మాకు 60,000 ఇవ్వండి, 70,000 ఇవ్వండి జీతం అని ఏ రోజు ఉడక మేము కేసీఆర్ని అడిగిన రోజులు లేనే లేవు, అడగం కూడా. ఇప్పటికైనా ఆయనకు దమ్ముంటే, ఆయన కుటుంబం వల్ల ఎవరికైనా దమ్ముంటే మా ముందుకొచ్చి మాట్లాడమను ఒక్కడు. ఆయనకైనా సెక్యూరిటీ, మాకు ఎలాంటి సెక్యూరిటీ లేనే లేదు. అందరం ఏకంగా పోయి ఇప్పుడు అసెంబ్లీ ముందర మేము అందరం కూర్చుంటాం. మహిళలందరం అసెంబ్లీ ముందర కూర్చొని పంచ ఊసిపోయిన దగ్గర కొట్టేస్తాం, మామూలు కొట్టినాం. ఆయన రోజు ప్యాంపర్లు వేసుకొని అసెంబ్లీకి పోతున్నాడు. మేము అట్లా వేసుకొని రాలే. ఇప్పుడు రోడ్డు మీకు ప్యాంపర్లు వేసుకొని గట్టిగా మాట్లాడితే ప్యాంపర్ ఊసిపోతుంది ఆయనది. మేము గట్టిగా మాట్లాడినా కూడా ఏది ఊసిపోదు. అసెంబ్లీ మొత్తం ఇప్పుడు ఆ విధంగా ఉంది. ఇప్పుడు మీరు ప్రజలందరూ అనుకుంటున్నారంటే, ప్రజలందరూ ఏమనుకుంటున్నారంటే ఆర్టీసీ వాళ్ళు గుద్ద బలిసి రోడ్ల మీద కూర్చున్నారు అనుకుంటున్నారు. కానీ మేము బలిసి కూర్చోలే ఇక్కడ. ఈ రోజు మేము ఖచ్చితంగా ఈ విధంగా చేస్తే రేపు వచ్చే వాళ్ళకి అందరికీ మంచి అవకాశం కల్పిస్తుంది. ఈ రోజు ఉన్నది 6 రూపాయల టికెటే, కానీ రేపు పొద్దున 12 రూపాయల టికెట్ అవుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.